Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
ఈ మధ్యనే మేము సర్కిల్ క్యాలెండర్ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో సంఘానికి కార్యాలయము తీసుకోవడం జరిగింది ఒక నలభై ఐదు లక్షలతోటి. మీరు కూడా చాలాసార్లు ప్రయత్నం చేసినా మేము ప్రభుత్వ పరంగా గత ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసినాం, కానీ జరగలేదు. కానీ సంఘంలో ఉన్న నిధితోటే సీతా ఆంజనేయులు గారి సహకారంతో, మిగతా వాళ్ళందరి సహకారంతో మరి సంఘానికి ఒక కార్యాలయం తీసుకోవడం జరిగింది. మీరు కూడా ఆ విధంగా ప్రయత్నం చేయాలని, ఆ ప్రయత్నంలో కూడా మేము కూడా సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని.
అలాగే బాయిని నాగమణక్క, బాయిని నాగమణక్క, అలాగే బాయిని సులోచన మేడం, అక్కడ క్యాలెండర్ స్వరూప పల్లె సంగమణి, మరి అలాగే బరేకుల స్వరూప గారు, లగ్జెట్టి శశికళ, అలాగే వంగరి భూదేవి అమ్మవనా అమ్మ, ఓకే ఓకే రండి లైన్లో రండి అందరు లైన్. అలాగే వలకట్ల వెంకటమ్మ గారు కూడా రావాల్సింది కోరుకుంటున్నాను. ఇస్తామమ్మ, అందరికి ఇస్తా, కొంచెం రెండు నిమిషాలు కూర్చోండి, ఇస్తా, అందరికి ఇస్తాను. ఓకే, మీకు ఇస్తాను. అంటే మా పేద రుక్మిణి గారు, పేద సులోచన, పేద శాస్త్రి ముగ్గురు రావాల్సింది కోరుకుంటున్నాను. మరి నేను తీసుకున్నావా? ఒకటే రెండా? ఒకటి తీసుకున్నావా? రా, రా, రా. అలాగే మరి.